ఘనంగా జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు కలు పొదలకూరు పట్టణంలోని పంచాయతీ బస్టాండ్ ఆవరణలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి యాభై రెండవ జన్మదిన వేడుకలను వైకాపా నాయకులు ఘనంగా నిర్వహించారు భారీ కేకులు కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు అనంతరం ప్రభుత్వ ఆసుపత్రులు రోగులకు పండ్లు బ్రెడ్లు అందజేశారు ఈ సందర్భంగా ఉప సర్పంచ్ వాకాటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా పనిచేసిన ఐదేళ్ల కాలంలో సంక్షేమ పథకాలకు అభివృద్ధికి పెద్దపీట వేశారని తండ్రి ఆశయాలను పునికి ని రాష్ట్రంలో ఐదేళ్ల కాలంలోని సుపరిపాలన అందించారని రాజన్న బిడ్డగా పేదల గుండెల్లో చిరస్థాయిగా నిలిచారన్నారు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలైన సూపర్ సిక్స్ పథకాలకు హామీల్లో తప్ప చేతల్లో చూపించలేదని దుయ్యబట్టారు రానున్న రోజుల్లో జమిలీ ఎన్నికలు రానున్నాయని ప్రజలందరూ తిరిగి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సర్వేపల్లిలో కాకనని గెలిపించుకునేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని తిరిగి రాజన్న బిడ్డను ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు అత్యంత వైభవపేతంగా చేసుకోవడం జరిగింది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి అనగానే పేదల పక్షపాతి నిజంగా మేము ఎవరిని కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని రమ్మని పిలిచినా లేదు ఊన్నే మాకు ముఖ్యమైన నాయకులు కొంతమంది మాత్రమే ఫోన్ చేసి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే కాబట్టి రమ్మని చెప్పడం జరిగింది అనుకోకుండానే జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే తెలియంగానే ఇంతమంది వచ్చారంటే చాలా సంతోషం ఆయన్ని మర్చిపోలేదు ఆయన చెప్పిన మాటలు చెప్పినట్టే చేస్తాడు అనేది తెలుసు కాబట్టి ఏదో గతం రెండు వేల ఇరవై నాలుగులో మేలో జరిగిన ఎలక్షన్స్ లో కొన్ని అబద్ధ మాటలు చెప్పి తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం జరిగింది ఆరున్నర నెలలు గడిచినా కూడా సూపర్ సిక్స్ ఆరు వాగ్దానాలు చేసి ఆ వాగ్దానాలను ఒక్కటి మాత్రమే పూర్తి చేసి ఏఈ పూర్తి చేయకుండా నడుపుతున్న తెలుగుదేశం పార్టీ వంచనను ఈ రోజు ప్రతి ఒక్క పేదవాడు గమనిస్తున్నాడు అదే మే జూన్ లో వచ్చిన రిజల్ట్ తర్వాత అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింటే జూన్ నాలుగు వచ్చిన రిజల్ట్ తర్వాత వారం రోజుల్లోనే అమ్మఒడి ఫీజు రీంబర్స్మెంట్ ఇట్లా ఎన్నో పథకాలు పడి ఉండేవి ఈ రోజు పేదలు పడుతున్నాయా పడలా ఎందుకు పడలేదు వంచన చేసిన ప్రభుత్వం వల్ల ఈ రోజు పేదలు మళ్ళీ వెనక్పోయారు ఐదు సంవత్సరాలు పేదల అకౌంట్ లో డబ్బులు రెండు లక్షల తొంభై వేల కోట్ల రూపాయలు పేదవాడికి వచ్చిందంటే అందరికీ కూడా ఆ వ్యాపారస్తులకు కానీ ప్రజల్లో కానీ ఈ యొక్క డబ్బు తిరుగుతూ ఉంటుంది అదే పెద్దవాడి చేతులకు పోతున్న ఇప్పుడు డబ్బులు ఆ డబ్బులన్నీ కట్టల కట్టి ఇంటిలో బీరువాళ్ళలో లో ఉంటాయి గమనించుకోండి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ప్రతి ఒక్క బ్యాంకు గాని అంగలు గాని ఖాళీ ఖాళీలుగా ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారు లేని ఒక సమస్య వల్లే అదే జగన్మోహన్ రెడ్డి గారు అంటే పేదవాడు సగరంగా తలెత్తుకుని తిరిగే పరిస్థితి ఎన్ని పథకాలు ఈ రోజు ఇంజనీరింగ్ చదివే పిల్లడికి ఫీజు కట్టలేని పరిస్థితి హాస్పిటల్లో చూపించుకోవాలంటే ఆరోగ్యశ్రీ డబ్బులు వేయనటువంటి పరిస్థితి ఈ పెన్షన్ ఏడు నెలలు కావస్తున్నా గానీ కొత్త పెన్షన్ మంజూరు చేయలేని పరిస్థితి అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే పేదవాడికి ఇంకా మెరుగైన వసతులు కల్పించుండేవాడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పాటు చేసే ముందు సుమారు నలభై లక్షల పెన్షన్ మాత్రమే ఉండే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి దిగిపోయే నాటికి అరవై రెండు లక్షల పైచులకు పెన్షన్లు ఉన్నాయి అంటే ఇరవై రెండు లక్షల పెన్షన్ ఎగస్టా ఇచ్చారు ఈ రోజు ఏడు నెలలు కలిసిన కొత్త పెన్షన్ ఒక్కడు కూడా రాకపోగా సుమారు లక్ష యాభై పెన్షన్లు తీసేస్తున్నారంటే మీరు గౌరవించండి పేదవాడి మీద ఉన్నటువంటి ప్రేమ ఎదురుకుందో గమనించండి రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకుందాం అలాగే మన ఇక్కడ పోటీ చేసి స్వల్పంగా తేడాతో ఓడిపోయినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నగారు పొగలకూరు మండలంలో సర్వే పలికాన్ని మొత్తం మీద ఎన్ని పనులు చేశాడో గుర్తు చేసుకోండి ఇక్కడ చిన్న ఒక లైట్ పైన కూడా ఫోన్ చేసే ఆయన ఆయన ఈ రోజు కొన్ని అనివార్య కారణాల వల్ల గాలి వల్ల ఓడిపోవడం జరిగింది అది ఆయన ఉంటే ఇప్పుడు ఇప్పటికే ప్రజలు అంటున్నారు ఆయన దగ్గరికి వెళ్తే ఒక పని చేయమని అడిగితే ఒక పేపర్ ఇస్తే పూర్తిగా చదివి ఆ పని ఎవరికి చెప్తే అవుతుందా అని ఆలోచన చేస్తుంటాడు ఆలోచన చేసి పని చేసేవాళ్ళు ఇప్పుడు ఆ పరిస్థితి జరుగుతుందా ఒక పేదవాడు ఒక పని పడి కలిగిన వాడు ఎవరైనా ఒక దగ్గరికి పోయి అడిగితే ఆ పని జరుగుతుందా ఆ పని ఎంత కష్టమవుతుందో చూడండి ఆ పేపర్ చదివే తీరిగిపోవడం ఉండదు కొంతమందికి అది ఆలోచన చేసుకుని మనం మళ్ళీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని రాబోయే కాలంలో గెలిపించుకుందాం జమీన్ ఎలక్షన్స్ వస్తాయి అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకొని మనం మళ్ళీ తిరిగి ఈ యొక్క సంక్షేమ పథకాన్ని మనం పెచ్చుగా చేసుకుందామని కోరుకుంటూ ఈ రోజు జగన్ మరొకసారి జగన్ మనం ఇంకొకసారి ఈ శుభాకాంక్షలు చెప్తాం జన్మదిన శుభాకాంక్షలు జన్మదిన శుభాకాంక్షలు హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా పొదలకూరు పంచాయతీ బస్ స్టాండ్లో మరి మా పొదలకూరు మండల గౌరవనీయ నాయక్ వైఎస్ఆర్సిపి నాయకులు అలాగే ప్రజాప్రతినిధులు కార్యకర్తలు సమక్షంలో ప్రజలందరి నడుమ మరి ఈరోజు ఆయన జన్మదినాన్ని మేము వేడుకగా చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది అట్లాగే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రభుత్వంలో చేయని మరి అంబేద్కర్ గారి రాజ్యాంగం ప్రకారం మరి అంతకంటే కూడా ఉన్నతంగా ఆయన అనేకమైన సంస్కరణలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకుని వచ్చి సంక్షేమ పరంగా అభివృద్ధిపరంగా ఆయన ఒక అత్యున్నతమైన నాయకుడిగా ఎదిగారు మరి అలాంటి సందర్భంలో పేద మధ్యతరగతి ప్రజలందరికీ ఆయన పాదయాత్ర సందర్భంగా ప్రజల యొక్క ఇబ్బందులు తెలుసుకుని ఎవరికి ఏ వర్గానికి ఎలాంటి పరిస్థితులు ఏ వర్గము ఉన్నారో వారందరూ